Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్లో పాకిస్తాన్ పైన team india అద్భుతమైన విజయం అయితే సాధించింది. team india ఈ విజయం సాధించడానికి కొన్ని బలమైన కారణాలు అయితే ఉండడం జరిగింది. ఆ కారణాలు ఏవి, వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి చాలా అంటే చాలా రసవత్తంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. గ్రూప్ మ్యాచ్లు మాత్రమైతే చాలా ఇంట్రెస్టింగ్ ఫైట్లు అయితే జరుగుతున్నాయి. చిన్న చిన్న దేశాలను పెద్ద పెద్ద దేశాలను ఓడగొట్టడం జరుగుతుంది. రీసెంట్గానే యూఎస్ వచ్చి పాకిస్తాన్ ఓడగొట్టడం జరిగింది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ వచ్చి న్యూజిలాండ్ దేశాన్ని అయితే ఓడించడం జరిగింది చాలా చెత్తగా. అదేవిధంగా మరోసారి మరోసారి ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్ అయితే జరిగింది టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పాకిస్తాన్తోని భారత్ అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి భారత్ ఆరు పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మన team india బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా కొంచెం అద్భుతంగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. మొదటగా బ్యాటింగ్ చేసిన team india పంతొమ్మిది ఓవర్లకే నూట పంతొమ్మిది పరుగులకే ఆల్అవుట్ అవ్వడం జరిగింది team india. అదేవిధంగా అనంతరం బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ వచ్చేసరికి ఇరవై ఓవర్లో కేవలం నూట పదమూడు పరుగులు మాత్రమే పరిమితమైంది. దీంతో team india వచ్చేసరికి ఆరు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. అయితే team india విజయంలో వచ్చేసరికి కొన్ని కీలకమైన కారణాలు అయితే ఉండడం జరిగింది. వీళ్ళ వల్లనే team india మాత్రమైతే అద్భుతమైన విజయం అయితే సాధించాలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన బౌలింగ్ పొజిషన్ మెచ్చుకోవాల్సిందే. బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యాలు మాత్రమైతే సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. ముఖ్యంగా team india విజయం సాధించిందంటే వీళ్ళు కీ రోల్ పోషించారు బౌలింగ్ పొజిషన్లో. ఎందుకంటే తక్కువ లక్ష నూట పంతొమ్మిది పరుగుల లక్ష్యాన్ని team india ఆపుకోగలిగిందంటే బౌలింగ్ లైనప్పే, బౌలింగ్ వల్లనే team india గెలిచిందని కూడా చెప్పుకోవచ్చు. team india బౌలింగ్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా నాలుగు ఓవర్లు వేసి పద్నాలుగు పరుగులు ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. అదేవిధంగా హార్దిక్ పాండ్యా నాలుగు ఓవర్లు వేసి ఇరవై నాలుగు రన్స్ ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. అక్షర్ పటేల్ రెండు ఓవర్లు వేసి పదకొండు రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీయడం జరిగింది. హర్షదీప్ సింగ్ నాలుగు ఓవర్లు వేసి ముప్పై ఒక్క పరుగు ఇచ్చి ఒక వికెట్ తీయడం జరిగింది. మహమ్మద్ సిరాజ్ నాలుగు ఓవర్లు వేసి పంతొమ్మిది పరుగులు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మా team india బౌలర్స్ మాత్రం అయితే అందరూ కూడా అద్భుతంగా రాణించడంతో విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో రాణించడం team india విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఇది ఒక బలమైన అంటే చాలా బలమైన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే రిషబ్ పంత్ మాత్రమైతే అద్భుతంగా రాణించడం జరిగింది. రిషబ్ పంత్ రాణించడంతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ వచ్చేసరికి కేవలం ముప్పై ఒక్క బంతుల్లోనే నలభై రెండు పరుగులు చేయడం జరిగింది. ఆరు ఫోర్లతోనే రాణించడం జరిగింది. రిషబ్ పంత్ ఆడిన కీలక ఇన్నింగ్స్ అయితే భారత్కి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ అవుట్ అయితే భారత్ పరిస్థితి మరోలాగా ఉండేది. కాకపోతే రిషబ్ పంత్ రాణించడంతోనే విజయం దక్కింది. రిషబ్ పంత్ కూడా విజయంలో కీలక కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొకటి చూసుకుంటే ముఖ్యమైనది అయితే మన rohit sharma కెప్టెన్సీ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది అని చెప్పుకోవచ్చు. బౌలింగ్లో తీసుకున్న నిర్ణయాలు కానీ అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో తీసుకున్న నిర్ణయాలు చాలా బాగున్నాయి. ముఖ్యంగా అంటే ముఖ్యంగా బౌలింగ్ చేంజెస్ విధానంలో మన rohit sharma తీసుకున్న నిర్ణయాలు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. విజయంలో కూడా ఇదొక పర ప్రధానమైన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా team india ఈ పొజిషన్లో రాణించడంతోనే ఆ team india పాకిస్తాన్ పైన అద్భుతమైన విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఐసీసీ టోర్నీలో team india కు మరోసారి అయితే తిరుగుండదని కూడా చెప్పడం జరిగింది. పాకిస్తాన్కి అయితే గట్టి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ విజయంతోనే మన team india వచ్చేసరికి సూపర్ ఎయిట్కు మరొక మ్యాచ్కి వెళ్తే సూపర్ ఎయిట్కి అయితే అర్హత సాధిస్తుంది. అదేవిధంగా టీమి మన team india రన్ రేట్ కూడా చాలా అంటే చాలా మెరుగ్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మన తర్వాత జరగబోయే మ్యాచ్లో team india ఒక్క విజయం సాధిస్తే ఈజీగా అంటే ఈజీగా సూపర్ ఎయిట్కి అయితే సాధిస్తుంది. ఈ విధంగా పాకిస్తాన్ మాత్రం అయితే సూపర్ ఎయిట్కి చెందాలంటే మిగిలిన మిగిలిన రెండు మ్యాచ్ల్లోనే భారీ తేడాలతో గెలిస్తేనే పాకిస్తాన్ మాత్రం అయితే సూపర్ ఎయిట్కి సాధిస్తుంది. లేకపోతే గ్రూప్ నుంచే పాకిస్తాన్ మాత్రమైతే నిష్క్రమించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రెండు విజయాలతో ఇప్పటికే అమెరికా కూడా దూసుకొని రావడం జరిగింది సూపర్ ఎయిట్ చాయిస్లోకి. అందుకే పాకిస్తాన్ మిగతా రెండు మ్యాచ్లు తప్పక గెలవాలి, లేకపోతే మాత్రం అయితే గ్రూప్ మ్యాచ్ నుంచి ఇంటికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం team india తర్వాత జరగబోయే రెండు మ్యాచ్లు ఏ విధంగా ఆడుతుంది, ఎలా ఆడుతుంది అనేది మాత్రమైతే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.